నమస్కారం, Andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. bhadrachalamలో శ్రీ సీతారాముల కళ్యాణానికి శ్రీరామ దివ్యక్షేత్రం ముస్తాబవుతోంది. శ్రీరామనవమికి అన్ని ఏర్పాట్లు చేశారు. రేపు సీతారాముల కళ్యాణం జరగనుంది. అయితే శ్రీరామనవమి వేడుకల్లో భాగంగా ఇవాళ ఎదుర్కోలు ఉత్సవాన్ని పండితులు నిర్వహిస్తున్నారు. 17న జరిగే శ్రీరామనవమి కోసం వివిధ ప్రభుత్వ శాఖల ఆధ్వర్యంలో 3 కోట్ల రూపాయల వ్యయంతో ఏర్పాట్లు చేస్తున్నారు. bhadrachalamలో సీతారాముల కళ్యాణం నేపథ్యంలో ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. రామాలయ ప్రాంగణాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. శ్రీ సీతారాముల కళ్యాణం జరిగే మిథిలా కళ్యాణ మండపాన్ని సుందరంగా అలంకరిస్తున్నారు. భద్రాద్రిలోని రామాలయం ఉత్తర ద్వారం వద్ద ఈ ఎదుర్కోలు ఉత్సవాన్ని నిర్వహించనున్నారు. రేపు మిథిలా స్టేడియంలో సీతారామ కళ్యాణం జరగనుంది. రేపు సీతారామ కళ్యాణం సందర్భంగా పెద్ద ఎత్తున భక్తులు భద్రాద్రికి చేరుకుంటున్నారు. ముందుగా టికెట్లు బుక్ చేసుకున్న వాళ్ళు ఇప్పటికే భద్రాద్రి బాట పట్టారు. bhadrachalamలోని అన్ని వసతి గృహాలు బుక్ అయిపోయాయి. సీతారాముల కళ్యాణాన్ని తిలకించేందుకు ఎక్కువ మంది భక్తులు వస్తుండటంతో అందుకు తగిన ఏర్పాట్లను ఆలయ అధికారులు చేస్తున్నారు. ఎండ వేడిమిని ఎక్కువగా ఉండటం, వడగాల్పులు వీస్తుండటంతో అందుకు తగినట్లు చర్యలు ఆలయ అధికారులు తీసుకున్నారు. స్వామివారి కళ్యాణాన్ని తిలకించేందుకు దేశ నలుమూలల నుంచి వచ్చే ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధుల కోసం ప్రత్యేక సెక్టార్లను ఏర్పాటు చేస్తున్నారు. ఎన్నికల కోడ్ ఉండటంతో ఈసారి స్వామివారి కళ్యాణానికి ముఖ్యమంత్రి వచ్చే వీలు లేనట్లు తెలుస్తోంది. దేవాదాయ శాఖ 2.88 కోట్ల రూపాయలు, గ్రామ పంచాయతీ 20 లక్షల రూపాయలు, R&B, RWS వివిధ ప్రభుత్వ శాఖల నుండి మొత్తం 3 కోట్ల రూపాయలకు పైగా నిధులతో చేపట్టిన ఏర్పాట్లు పూర్తి కావచ్చాయి. యుద్ధ ప్రాతిపదికన ఏర్పాట్లు పూర్తి చేసేందుకు అధికార యంత్రాంగం అంతా ఏర్పాట్లలో తలమునకలై ఉన్నారు. రాములోరి కళ్యాణానికి దేశ నలుమూలల నుంచి 1,00,000 మందికి పైగా భక్తులు వస్తారనే అంచనాతో జిల్లా అధికార యంత్రాంగం ఏర్పాట్లు చేస్తోంది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లను అధికారులు చేపడుతున్నారు. ఇప్పటికే రామాలయ ప్రాంగణానికి రంగులు దిద్ది సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. విద్యుత్ అలంకరణలతో రామాలయ ప్రాంగణమంతా శోభాయమానంగా వెలుగొందుతోంది. సీతారాముల కళ్యాణం జరిగే మిథిలా కళ్యాణ మండపానికి తుది మెరుగులు దిద్దుతున్నారు. కళ్యాణం వీక్షించేందుకు కళ్యాణ మండపంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, భక్తులకు ప్రత్యేక సెక్టార్లను ఏర్పాటు చేశారు. కళ్యాణం వీక్షించే భక్తులు ఇబ్బందులకు గురికాకుండా సెక్టార్లలో సీతారాముల కళ్యాణానికి వచ్చే భక్తులకు అందించేందుకు దేవస్థానం అధికారులు 250 క్వింటాళ్లతో 2.5 లక్షల ముత్యాల తలంబ్రాల ప్యాకెట్లను సిద్ధం చేస్తున్నారు. ఇక వాహనాల పార్కింగ్ కోసం 8 చోట్ల పార్కింగ్ స్థలాలను ఏర్పాటు చేశారు. 256 మరుగుదొడ్లను 14 చోట్ల ఏర్పాటు చేశారు. పారిశుద్ధ్య సమస్య తలెత్తకుండా bhadrachalam పట్టణాన్ని 15 జోన్లుగా విభజించి 300 మంది సిబ్బందితో పట్టణాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు.
స్వామివారి కళ్యాణ క్రతువు పూర్తయిన వెంటనే దేవస్థానం అధికారులు ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్లలో వీటిని భక్తులకు అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. తలంబ్రాల ప్యాకింగ్కు సంబంధించిన ప్రక్రియ కొనసాగుతోంది. ముత్యాలతో కూడిన తలంబ్రాలను ఈసారి కార్గో, పోస్టల్ శాఖల ద్వారా పంపిణీ చేసేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే రాములోరి తలంబ్రాలు కలిపే ప్రక్రియ ప్రారంభం కావడంతో కళ్యాణానికి వచ్చే ప్రతి భక్తునికి తలంబ్రాల ప్యాకెట్లను అందించేందుకు దేవస్థానం ఆధ్వర్యంలో ఏర్పాట్లు సాగుతున్నాయి. గోదావరి బ్రిడ్జ్ నుంచి రామాలయం ప్రాంగణం వరకు ప్రతి జంక్షన్లో తలంబ్రాలు అందించేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని భక్తులకు అందించేందుకు 2.5 లక్షల లడ్డూ ప్రసాద ప్యాకెట్లను సిద్ధం చేస్తున్నారు. శ్రీ సీతారాముల కళ్యాణానికి దేశ నలుమూలల నుంచి విచ్చేసే వీఐపీలు, వీవీఐపీల కోసం అధికారులు భారీ పోలీస్ బందోబస్తు చేపట్టేందుకు సన్నాహాలు చేస్తున్నారు. స్వామివారి కళ్యాణానికి దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలకు చెందిన మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, కేంద్ర రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు హాజరయ్యే అవకాశాలు ఉండటంతో భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సరిహద్దున ఉన్న ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మావోయిస్టుల కార్యకలాపాలు చురుగ్గా సాగుతున్న నేపథ్యంలో 2000 మంది పోలీసులతో బందోబస్తు చేపట్టేందుకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసులు కసరత్తు చేస్తున్నారు. అలాగే సరిహద్దు ప్రాంతాలలో మావోయిస్టుల కార్యకలాపాల నియంత్రణ కోసం కూంబింగ్ ఆపరేషన్లు నిర్వహిస్తున్నారు. కళ్యాణానికి, పట్టాభిషేకానికి రాష్ట్ర స్థాయి అధికారులతో పాటు గవర్నర్ హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. లోక కళ్యాణార్థం ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన bhadrachalam శ్రీరామదివ్య క్షేత్రంలో జరిగే శ్రీ సీతారాముల కళ్యాణానికి భద్రాద్రి సర్వాంగ సుందరంగా ముస్తాబవుతోంది. సీతారాముల కళ్యాణానికి గడువు సమీపిస్తుండటంతో భద్రాద్రి జిల్లా అధికార యంత్రాంగం ఏర్పాట్లలో నిమగ్నమై ఉంది. జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక ఆధ్వర్యంలో ఐటీడీఏ పీఓ ప్రతీక్ జైన్, దేవస్థాన ఈవో రమాదేవి, గ్రామ పంచాయతీ అధికారులు, ఆర్డబ్ల్యూఎస్, ఆర్అండ్బి వివిధ శాఖల ఆధ్వర్యాల్లో ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి.